Audio Jungle.
ఇక్కడ top five fast moving brands పద్దెనిమిది పంతొమ్మిదిలో మీరు చూస్తే ఈ పక్కన వాళ్ళ యొక్క షేర్ ఆఫీసర్ చాయిస్ అనేది ముప్పై ఐదు లక్షల ఎనభై ముప్పై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కేసెస్ అమ్మితే లాస్ట్ కొంచెం ఐదు లక్షల అరవై ఏడు వేలకు మిగిలారు వాళ్ళు కొద్దిగా. కొన్ని అయితే మీరు చూస్తే హెచ్డి హెవెన్స్ డోర్ విస్కీ అని ఇరవై ఒక్క లక్షల ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఉంటే జీరో అయిపోయారు. ఇంకో పక్క Seagram's Imperial Blue Finest Grain అది చూస్తే ఇరవై లక్షలు ఉండేది ఏడుకు వచ్చారు. మొత్తం ఆవరేజ్ని మీరు చూస్తే ఎవరైతే ఐదు top brands fast moving brands point nine one percent పడిపోయారు. అంటే తరిమేశారు, బ్రాండ్ని డెస్ట్రాయ్ చేశారు, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఆంధ్రాలో. ఇంకో పక్కన top five fast moving brands పద్దెనిమిది పంతొమ్మిది జీరో ఉండేవాళ్ళు విపరీతంగా పెరిగిపోయారు. Sherry Classic Blue Finest whisky, నేను చెప్పాను బూమ్ బూమ్ అని, అవి కూడా ఉన్నాయి. ఇష్టానుసారంగా ఇవన్నీ చేసి ఎక్కడికెక్కడికో తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు వీళ్ళు ఇష్ట ప్రకారం బ్రాండ్స్ అన్ని పెట్టి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈ మేజర్ ఎంఎన్సి డిస్క్రిమినేషన్ బ్రాండ్స్ మీరు చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉన్నటన్నీ కూడా టాప్ త్రీ బీర్ ఇవన్నీ. ఇవి పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ బ్రాండ్స్ పాపులర్గా ఉంటే అవి జీరో అయిపోయినాయి, చాలా వరకు కిల్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ లోకల్ బ్రాండ్స్ జీరో ఉండేటివి పన్నెండు లక్షలు ఈ మారి పెరిగే పరిస్థితి వచ్చింది. నేను నిన్నే అడుగుతున్నా, నాకు ఎప్పుడు తాగే అలవాటు లేదు, కానీ ఈ బ్రాండ్స్ చూస్తే ఎలక్షన్లో చెప్పాం బూమ్ బూమ్ అని, ఎక్కడున్నాయి పేర్లు తీసుకోమన్నా మా వాళ్ళు ఇచ్చారు ఈరోజు. బూమ్ క్లాసిక్ బీర్ అంట, బూమ్ సూపర్ స్ట్రాంగ్ బీర్ అంట, బూమ్ సూపర్ స్ట్రాంగ్ ఇది సుపీరియర్ స్ట్రాంగ్ బీర్ అంట. అందుకే నేను జనరల్గా మాట్లాడేవాడిని బూమ్ బూమ్ అని తెలియకుండా. అంటే ఏ విధంగా ఆడుకున్నారో ఇవన్నీ కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం.